భద్రాచలం శ్రీ సీతారాముల కళ్యాణం కోసం భూపాలపల్లి చెల్పూరు గ్రామంలో రామదాసు తిరుపతి తిరుపతమ్మ దంపతులు స్వహస్తాలతో పండించిన వడ్లు పూజ చేసి భక్తులకు పంపించడం జరుగుతుందని గోలివాడ చంద్రకళ తెలిపారు. ఈ సందర్భంగా చంద్రకళ మాట్లాడుతూ భక్తులు కోటిగోటి తలంబ్రాలుగా ఒలిచి మళ్లీ రామదాసు తిరుపతికి పంపిస్తారని, అవి రామదాసు భక్త మండలి వాళ్ళు మళ్లీ పూజ చేసి భద్రాచలం ఆలయం కమిటీకి ఈవోకి అందజేస్తారని, వాటిని శ్రీ సీతారాముల వారి తలంబ్రాలుగా శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణం తలంబ్రాలుగా వాడతారని తెలిపారు.
ఈరోజు మేడిపల్లి గ్రామంలో సీతారామ సేవా సమితి నుంచి భద్రాచల రామయ్య కళ్యాణం కోసం కోటి గోటి తలంబ్రాల కార్యక్రమం ఇక్కడ చేపట్టడం జరిగింది. ఇవి భూపాలపల్లి చెల్పూరు గ్రామానికి చెందిన రామదాసు తిరుపతి తిరుపతమ్మ దంపతుల చేతి మీద వడ్లు పండించి వాటిని పూజ జరిపించి పంపించడం జరిగింది. మళ్ళీ ఈ బియ్యాన్ని మళ్ళీ రామదాస్ తిరుపతి గారికి అందజేస్తే వాళ్ళు ఆలయ కమిటీలో అందజేస్తారు అక్కడ భద్రాచలంలో. అప్పుడు ఆ పూజ చేసిన తర్వాత శ్రీరాములకు ఇవే తలంబ్రాలు వాడతారు ప్రతిసారి. కాబట్టి ఈసారి మాకు ఈ మేడిపల్లి గ్రామాలకి అదృష్టం దక్కింది. దీనికి మేము చాలా సంతోషిస్తున్నాం.